తీసుకోవాలి, భక్ష్యం తీసుకోవాలి. దానికున్న ఏకాగ్రత, నిష్ఠ మనకు లేదు. లేనప్పుడు మనకి కులమతాలకు అతీతంగా ప్రతి జంతువుని కూడా, ఇప్పుడు వృక్షం ఉంది, మనం కూడా చెప్పడం జరిగింది, మనకి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది, ప్రాణవాయువు ఇస్తుంది, నీడిస్తుంది, పళ్ళిస్తుంది.
ఆక్సిజన్ ఇస్తుంది. హ్మ్.
ఏం కోరుకుంటుందా అంటే నిష్కామకర్మ అంటే
నిష్కామ కర్మ.
కల్పతరువు.
హ్మ్.
ఒక వృక్షాన్ని చూసి నేర్చుకో.
హ్మ్.
ఆ ధరణి దీనికి ఉన్న సహనం మనకుందా? మనం ఎవరైనా పొగిడితే బాగుంటుంది. ఎవడైనా ఏరా బాబు నువ్వు ఈ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించావు, నీ పద్ధతి మార్చుకోండి కోపం వచ్చేది. మన వీక్ పాయింట్, మన లోపం చెప్తున్నప్పుడు మనకి ఎక్కదు.